పిల్లలు ఇంటికి వచ్చారంటే వాళ్ళకి ఇష్టమైనవన్నీ చేసి పెట్టడం ఒకటే పని కదా మన అమ్మలకి. అలా మా పిల్లలిద్దరికీ అంతలా నోరూరిపోతూ నచ్చేసిన రెసిపీ ఏంటో తెలుసా? ఈ సీజన్లో ఎక్కువగా దొరికే మామిడల్లంతో పాటు పచ్చిమిర్చి కలిపి చేసిన ఊరగాయ. ఈ ఊరగాయ కోసం అర కేజీ మామిడల్లం, పావు కేజీ కారం లేని పచ్చిమిర్చి తీసుకుని రెండు శుభ్రంగా కడిగి నానబెట్టి తుడిచి ఒక పూటంతా ఎండబెట్టి ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. తర్వాత బాండీలో ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు వేసి మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. చల్లారాక గ్రైండ్ చేసి అందులోనే ఒక గుప్పెడు వెల్లుల్లి రేకలు వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. తరిగిన మామిడల్లం పచ్చిమిర్చి ముక్కల్ని ఒక పెద్ద గిన్నెలో వేసుకుని అరకప్పు తెల్ల నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకుని ఈ ముక్కలకి నూనె అంతా బాగా పట్టించుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసుకున్న మెంతులు, ఆవాలు, వెల్లుల్లి పేస్ట్ని వేసి కలపాలి. తర్వాత ఒక వంద గ్రాముల ఊరగాయల కారం, ఒక డెబ్బై ఐదు గ్రాముల సాల్టు, అర స్పూన్ పసుపు వేసుకోవాలి. ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత ఒక ఆరు నిమ్మకాయల రసం కూడా వేసి బాగా కలిపి ఒక నైట్ అంతా ఊరబెట్టుకుంటే చాలు. ఎంతో రుచికరంగా నోరూరించే మామిడల్లం పచ్చిమిర్చి ఆవకాయ రెడీ. మామిడల్లంని నేను రీసెంట్గా చేసిన వీడియోలో పిల్లలు తినకపోతే ఇలాంటి ఊరగాయలు చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ మామిడల్లం avakaya recipe మీరు కూడా చేస్తారా? ఫస్ట్ టైం చూసారా? కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.